కర్నూలు నగరంలో శుక్రవారం ఘనంగా మౌర్య ఇన్ దగ్గర్లో ఆర్ఆర్ హాస్పిటల్ లైన్ శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ ఎదురుగా ప్రొపరేటర్ బోరెల్లి సుధాకర్ ఫోటోగ్రాఫర్స్ వీడియోగ్రాఫర్స్ ఆధ్వర్యంలో సింధు డీజీ ప్రింట్ హౌస్ ప్రారంభించారు ఈ సందర్భంగా ప్రొపరేటర్ సుధాకర్ మాట్లాడుతూ సింధు ఫోటో డీజీ ప్రంట్ హౌస్ లో ఫోటో ఫ్రేమ్స్ వెడ్డింగ్ కార్డ్స్ ఆల్బమ్స్ బైండింగ్ ఫోటోగ్రఫీ ఈవెంట్స్ విజిటింగ్ కార్డ్స్ క్యాలెండర్స్ ఎల్ఈడి ఫ్రేమ్స్ వీడియోగ్రఫీ డిజైనింగ్ మరియు వీడియో మిక్సింగ్ ఫోటో వీడియో డిజైనింగ్ కొరకు హైదరాబాద్ మరియు విజయవాడ వెళ్లవలసిన అవసరం లేకుండా ఇక్కడ అన్ని రకములైన విధంగా నాణ్యమైన క్వాలిటీతో తయారు చేయబడుతుందని ఆయన తెలిపారు ఈ సదా అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో రెవరెండ్ జయకాంత్ క్రిస్టియన్ భార్గవాచారి ఫోటో వీడియోగ్రాఫర్స్ ప్రెసిడెంట్ బర్రీ ప్రసాద్ సీనియర్ ఫోటోగ్రాఫర్స్ రామ్ భూపాల్ రెడ్డి సీనియర్ ఫోటోగ్రాఫర్స్ సురేష్ బాబు సీనియర్ డిజైనర్ మధు మధుకుమార్ సీనియర్ డిజైనర్ సిద్ధూ పవర్ సీనియర్ డిజైనర్ బైరెడ్డి ప్రతాప్ రెడ్డి సీనియర్ ఎడిటర్ కె చంద్రశేఖర్ సీనియర్ ఫోటోగ్రాఫర్ ధర్మపేట శేఖర్ ఇబ్రహీం నవత స్టూడియో మరియు కుటుంబ సభ్యులు ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ పోస్టర్స్ స్టేయోబిలాష్లు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు